Hi friends, this is Gayatri. Welcome to shreyanvi-designs YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఫస్ట్ టైం మా కిడ్స్తో ఒక వ్లాగ్ అనేది చేస్తున్నానండి. అదేంటి అంటే seed balls activity అనమాట. ఈ seed balls అనేవి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం నేను ఇప్పుడు చెప్తున్నాను. seed balls అంటే మనకి సాయిల్ ఉంటుంది కదండి, మట్టి. మట్టిని బాల్స్ కింద చేసుకుని అందులో సీడ్స్ అనేవి పెట్టి బాల్స్ కింద చేసుకోవాలన్నమాట. వాటినే seed balls అంటారు. ఈ seed balls అనేవి మనం రోడ్ సైడ్ని కానీ మన ఇంటి చుట్టుపక్కల కానీ వేసుకుంటే చిన్న చిన్న మొక్కలుగా మొలకెత్తి ప్లాంట్స్ అనేవి అవుతాయండి. సో దీనివల్ల మనకి నేచర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే నా దగ్గర దోసకాయ ఉంది కాబట్టి ప్రజెంట్ దానిలో ఉన్న సీడ్స్ అనేవి తీసి ఈ విధంగా పెట్టుకున్నాను. దానిలో మీకు మనం సాయిల్ ఉంటుంది కదా, సాయిల్ దానిలో చిన్న ఎరువుగా కొంచెం ఎరువు తీసుకోవాలి. నేనైతే ఆవు పేడ అనేది దానిలో మిక్స్ చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదండి, నాతో పాటు మా పిల్లలు.